Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
అక్కలకు, చెల్లెలకు, అన్నలకు, తమ్ములకు, మీరు ఇక్కడ ఇచ్చేసిన ప్రజా ప్రతి అందరికీ నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మొదటిసారి మీ టైం కేటాయించి ఇక్కడికి రావడము, గౌరవనీయులు ఎమ్మెల్యే సత్యమన్న గారు ఇక్కడికి రావడము ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. మీ అందరికీ తెలుసు, నేను ఈ ఆ, కొంతకాలంలోనే మీ అందరికీ ప్రతి ఒక్కరి ఇంటికి కలుసుకొని మీ అందరికీ నేను ఒక పరిచయం చేసుకొని, ఈ నా పుట్టినిల్లు ఇదే, మెట్టినిల్లు ఇదే, నేను ఇక్కడ పెట్ పురిగి పెట్టి పుట్టి పెరిగి ఇక్కడే మీ అందరి ప్రజాదరణలో ఉండాలని కోరుకొని, మహిళా రిజర్వేషన్ సందర్భంగా నన్ను నా కుటుంబ సభ్యులు ముందుకు తీసుకొచ్చి నన్ను సర్పంచ్గా, మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్గా ని- నిలబెట్టడం జరిగింది. దానికి మీ అందరి ఆశీస్సులు ఉంటారనే ఆ నమ్మకంతో నేను ఈ ముందుకు వస్తున్నాను. మనకు మన రాష్ట్రంలో మన గా- కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. మనకు సత్యమన్న గారు ఎన్నో నిధులు ఇస్తారని, మంజూరు చేస్తారని హామీ ఇచ్చారు. తను బలపరిచిన అభ్యర్థిని నేను. అందుకే ఇంత నమ్మకంగా మీకు అనుకున్న పనులు నేను చేస్తానని వాగ్దానం చేస్తూ, మీ అందరి ఆశీర్వాదం ఉండాలని, మీ అందరితోటే నేను సమైక్యంగా ఉంటానని, ఎక్కడికి వెళ్ళను, మీతోటే ఉండి మీలోనే సమ
పద్నాలుగో తారీఖు నాడు మల్యాల మేజర్ గ్రామ పంచాయతీ, జగిత్యాల జిల్లాలోనే అతిపెద్ద గ్రామ పంచాయతీ. గతంలో ఇది సమితి ఉండే. ఈ సమితికి ఆనాడు పెద్దలు జీవన్ రెడ్డి గారు సమితి ప్రెసిడెంట్గా ఉండి ఇక్కడి నుంచే రాజకీయ జీవితం ప్రారంభించి ఈ మల్యాల గడ్డను దాదాపు ఒక ముప్పై నలభై సంవత్సరాలు సమితి ప్రెసిడెంట్గా, ఎమ్మెల్యేగా, మంత్రిగా మల్యాల గడ్డ అంటే కాంగ్రెస్ పార్టీకి అడ్డాగా ఆ రోజు తయారు చేసిండ్రు. ఈ మల్యాల మేజర్ గ్రామ పంచాయతీ మరింత అభివృద్ధి కావాలంటే మరింత అభివృద్ధి కావాలంటే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్ననాడు జీవన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ మల్యాల అభివృద్ధి చెందింది. తర్వాత పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ ఉన్ననాడు మల్యాలను పూర్తిగా నిర్లక్ష్యం చేసిండ్రు. పది సంవత్సరాల నుండి అభివృద్ధి పూర్తిగా వెనుకబడిపోయింది. మీ అందరి ఆశీస్సులతోటి, మీ అందరి ఆదరాభిమానులతోటి మొన్న నేను ఎమ్మెల్యేగా ఎన్ని ఎన్నికైనా ఆ రోజు ఇదే చౌరస్తాలో ఆ రోజు నిజంగా పెద్దగా ఇక్కడ కార్యకర్తలు లేరు, నాయకులు లేరు. మీరందరూ ఆశీర్వదించి ఆదరించి నన్ను పెద్ద ఎత్తున ఆ రోజు మెజారిటీ ఇచ్చి గెలిపించిండ్రు. అదేవిధంగా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా అధికారంలోకి వచ్చింది. నేను ఒకటే అడుగుతున్నా, ఏదో ఒక చిన్న గ్రామం అంటే ఎవరు సర్పంచ్ ఉన్నా నడిచిపోతుంది, కానీ మల్యాల మేజర్ గ్రామ పంచాయతీలో అధికార పార్టీకి చెందినటువంటి సర్పంచ్ ఉంటే ఇక్కడ అభివృద్ధి జరుగుతుంది తప్ప రేపు వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం ఎవరెవరో మీరు గెలిపిస్తే రోజు కాళ్ళలో కట్టబెట్టే పరిస్థితి ఉంటుంది. అభివృద్ధికి మనం దూరం కావాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇలా సోదరి మాలతి గారు ఈ ఊరు ఆడబిడ్డ, ఇదే ఊరు అమ్మగారు, ఇదే ఊరు అత్తగారు, ఇక్కడనే పుట్టి పెరిగింది, ఈయన్నే పెళ్లి చేసుకుని ఇక్కడ ఉంటుంది. ఆమె ఉన్నత చదువు చదువుకుంది. వాళ్ళ తండ్రి గారు కూడా ఇదే మాలతి గారు ఉన్నత చదువు చదువుకొని ఒక మంచి ఉద్యోగం చేస్తుంది. నేను ఒకటే ఆమెను అడిగిన, మాలతి గారు మల్యాల గ్రామ పంచాయతీ అభివృద్ధి కావాలంటే ఒక చదువుకున్న ఆమె ఉంటే ఇలా గ్రామ పంచాయతీ డెవలప్మెంట్ మీద అవగాహన ఉంటుంది. రేపు ఒక కలెక్టర్తో మాట్లాడాలన్నా, రేపు ఒక ఎస్పీ తోటి మాట్లాడాలన్నా ఇలా చదువుకున్న అమ్మాయి ఇక్కడ సర్పంచ్ ఉంటే ఇలా మన గ్రామానికి ఒక గౌరవం ఉంటుంది. మనం ఏదో టెంప్ట్ అయ్యి ఎవరికో ఓటేస్తే ఆ ఓటేసేటనాడే మనకు ఆనందం ఉంటుంది తప్ప ఐదు సంవత్సరాలు మనం బాధపడే పరిస్థితి ఉంటుంది. శోభారాణి గారిది ఒక రాజకీయ కుటుంబం. సోదరుడు అప్పుడు గతంలో ప్రవీణ్ గారు ఈ గ్రామానికి ఎంతో సేవ చేసిండ్రు. శోభారాణి గారు కూడా సర్పంచ్గా, ఎంపీపీగా, జడ్పీటీసీగా ఈ గ్రామంతో, గ్రామ ప్రజలతోటి మమేకమై ప్రతి ఇంట్లో కూడా ఒక కుటుంబ సభ్యురాలిగా మీకు సర్వీస్ చేసిండ్రు. సరే, ఒక మూడు నాలుగు సంవత్సరాల నుంచి మేము అధికారంలో లేము. వారిని కూడా చాలా ఇబ్బంది పెట్టిర్రు గతంలో ఉన్నలు.
కొంత రెండు మూడు సంవత్సరాల నుంచి దూరం ఉంటే ఉండొచ్చు, కానీ ఇలా మనం అధికారంలో ఉన్నాం. ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా నేనున్నా, రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, మన ప్రభుత్వం ఉంది. ఇలా మంత్రులు మనోళ్ళు, ముఖ్యమంత్రి మనోడు, ఎమ్మెల్యే మనోళ్ళు, ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉంది. ఇలా నిజంగా వేరే వాళ్ళు సర్పంచ్ అయితే ఏదైనా పని చేస్తారా? దయచేసి మీరు చెప్పండి. ఒక ఎమ్మెల్యే కన్సర్న్ లేకుండా, ప్రభుత్వం కన్సర్న్ లేకుండా ఇంత పెద్ద మేజర్ గ్రామ పంచాయతీని ఎవరో అనామకుల చేతిలో పెడదామని నేను ఒకసారి అడుగుతున్నా. నేను మీకు ఏ ఆపద ఉన్నా వస్తా, మీ కష్ట సుఖాల్లో నేను ఉంటా. నేను చూస్తారు మీ సర్పంచ్ కంటే ఎక్కువ ఈ ఊళ్ళో నేను తిరుగుతా. మీరు చాలాసార్లు చూస్తారు. ఎవరికి ఏ ఆపద వచ్చినా వస్తా, వారానికి మూడు నాలుగు సార్లు ఇక్కడ తిరిగిపోతా. మీకు ఏ సమస్య ఉన్నా ఎమ్మెల్యేగా నేనుంటా. సర్పంచ్గా మాలతి గారిని గెలిపించండి. ఆమె చదువుకున్న అమ్మాయి, బాగా చదువుకున్నది, అన్ని భాషల్లో మాట్లాడుతుంది, ఒక తెలుగే కాదు, ఇంగ్లీష్ మాట్లాడుతుంది, హిందీ మాట్లాడుతుంది, తెలుగు మాట్లాడుతుంది. ఇలా మన సమస్యలు ఎక్కడున్నా కూడా అందరితోటి మాట్లాడి మెప్పించి గ్రామానికి నిధులు తీసుకొచ్చే సత్తా మాలతి గారికి ఉన్నది. దయచేసి ఒక్కసారి ఆలోచించండి. ఈ గ్రామంలో చాలా పనులు చేయాల్సి ఉన్నాయి. జగ్గరి వరకు నిధులు తీసుకొచ్చిన ఈ ఎన్నిక అయిపోగానే ఈ ఎన్నిక అయిపోగానే దానికి శంకుస్థాపన చేస్తాం, ఆ పనులు కూడా పూర్తి చేస్తాం. ఇటీవల కాలంలో నాలుగైదు కుల సంఘాల భవనాలకు ఒకేసారి ప్రొసీడింగ్ ఇచ్చినా ఇంకా ఏ కుల సంఘానికైనా భవనం కావాలన్నా కూడా ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా. అదేవిధంగా మహిళా సంఘ భవనానికి కూడా ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఈ గ్రామంలో ప్రతి పని మీరు ఏది కోరితే అది చేసే సత్తా మనకున్నది. మీరు దయచేసి ఇలా వాడు దాగిపిస్తున్నాను, ఈడ ఏడుతున్నాను, ఇట్లాంటి వాటి కరిగిపోకండి. ఇది చిన్న గ్రామం కాదు, ఇది పెద్ద గ్రామం. మన పేపర్లో రాసిర్రు మన విలేకరులు, జగిత్యాల జిల్లాలోనే పెద్ద మేజర్ గ్రామ పంచాయతీ అని. అట్లాంటి గ్రామాన్ని అనామకుల చేతిలో పెట్టి ఆగమైదామా? ఒక్కసారి దయచేసి ఆలోచించండి. ఇలా పనిచేసే ప్రభుత్వం ఉంది, పనిచేసే ఎమ్మెల్యేగా నేను అండగా ఉన్నా. ఇలా ఏ నిధులన్నా తీసుకోవచ్చు మనం, ఏ అభివృద్ధి అయినా చేసుకోవచ్చు. దయచేసి మీరందరూ కూడా ఆ రోజున ఎమ్మెల్యేగా నన్ను ఏ విధంగా అయితే మీరందరూ ఆశీర్వదించి గెలిపించిండ్రో, ఈ ఊరి ఆడబిడ్డ మాలతిని కూడా అదే విధంగా మీరందరూ ఆశీర్వదించి గెలిపించండి. మీకు చేసే ప్రతి పనిలో మీకు నేను తోడుగా ఉంటానని ఇలా ఆమెతో నిలబడి నేను ఇక్కడ పని చేపిస్తా. ఇలా చదువుకున్నామే, ఆమెకేం డబ్బులు ఏం తక్కువ లేవు. నెలకు లక్ష యాభై వేలు. ఇప్పుడు ఎంతనమ్మా జీతం అంటే ఇంతకుముందు రెండు మూడు లక్షలు వచ్చాయి, కానీ ఇప్పుడు లక్ష యాభై వేలు వస్తున్నాయి అంటే ఎవరి మీద ఆశపడది, ఎవరి దగ్గర రూపాయి తీసుకోదు, లంచాలు తీసుకోదు. నిజం కూడా వాళ్ళు ఎన్నడూ కూడా ప్రజల కోసం రూపాయి రెండు రూపాయలు ఖర్చు పెట్టిన వాళ్ళు తప్ప వాళ్ళు కళ్యాణ్ అంతిం రావాలి. ఒక పిల్లలు అంత చిన్న చిన్న పిల్లలు ఎంత గట్టిగా అరవాలి. మీరు ఏం గుర్తు చూపిరాదు, ఏం గుర్తు అది? బ్యాట్ గుర్తుకేస్తారా? బ్యాట్ గుర్తుకేస్తే ఒకసారి చేయలేబట్టరు అందరు, అందరు చేయలేబట్టుండ్రి అందరూ. మీరు నిలబడరు, అయిపోయింది మీటింగ్, నిలబడండి.